బయటికి వినబడకుండా లోపల పెట్టుకుంటున్నాడు ఒకడు, చెవుల్లో రెండు తలిగేసుకుంటాడు తెచ్చుకొని. అరే నాయనా, భగవంతుడు ఇచ్చిన కర్ణబేరీలు అయ్యా అవి. లోపల ఒక స్పీకర్కు బాక్స్ పోతే బట్ట కడతారు దానికి, మళ్ళా దీనికి పోతే ఎవరు కడతారు అయ్యా లోపల? ఎందుకు పెట్టుకుంటున్నావు? అది ఎన్ని జన్మల పాపము, అట్లా పెట్టుకోకండి అయ్యా, అది మహా కష్టం. భగవంతుడు ఇచ్చిన బ్రెయిన్ ఇది, చెవుల్లోకి వెళ్ళి పెట్టుకుంటున్నాడు బయటికి రా అని చెప్పి, ఇంకా అది మహా కష్టం అని గుర్తుంచుకోండి. అన్నీ బాక్స్ పోయిందంటే కట్ట కట్టొచ్చు, కానీ ఇది పోయిందంటే చాలా కష్టమైన పరిస్థితి. అన్నీ చెడుకు దారి తీసేటివి ఉన్నాయి. యూజ్ చేసుకోండి, కొన్ని విధాలు మంచిదే సెల్ ఫోను, కానీ యూజ్ చేసుకోండి. పిల్లల వరకు ఈ రోజుల్లో చదువుకోనికి కూడా ప్రభుత్వాలు చేసిన సెల్ ఫోనే కదా. వాళ్ళు ఏం చదువుతుందో తెలుస్తలేదు. ఇట్లా అన్నప్పుడు ఏమొస్తుందో అది ఏమొస్తుందో ఒకటే, అది ఒకటే ఉన్నది, చదువు ఒకటే ఉన్నది, దాంట్లో సర్వం ఉన్నది. సర్వ చదువు చదువుల తల్లి ఒకటి లేదు, అందులో సర్వం ఉన్నది. దానివల్ల కూడా నేటి బాలలు చాలామంది చెడిపోతున్నారని చెప్తున్నాను. అందుకో సెల్ ఫోన్కు కొంతవరకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. రాత్రిలో నిద్ర లేచినప్పుడు దగ్గర పెట్టుకొని కూడా ఫోన్ వస్తే మాట్లాడతారు కొందరు, వాళ్ళకి ఆటో వచ్చే ప్రమాదం ఉంది బిడ్డ, అతి జాగ్రత్త. సూర్యుడు మూకినాక సెల్ ఫోన్ చాలా తక్కువ చేసుకోండి దానివల్ల. అందుకో ఆ తరంగాలు ఉపగ్రహానికి పోయి ఇక్కడ రావాలి, ఎక్కడి ఇక్కడి నుంచి ఇక్కడే రావు మనకు. అటువంటి ఎన్ని తరంగాలు వస్తాయో తెలుసుకోండి. అంటే అమెరికా పోవాలంటే ఎంత సమయం పడుతుంది అయ్యా? ఒక విమానం పోవాలంటే సమయం పడుతుంది కదా. ఫోన్ పోవాలంటే ఏడు సముద్రాలు అవలిపోతుందంటే ఎటువంటి భూతం అనుకోవాలి అది చూడండి, గుర్తుంచుకోండి మీరు. మానవుడే మాధవుడు కనుక్కున్నాడు అటువంటిది మానవుడు పరమాత్మ స్వరూపుడు. ఆ రోజుల్లో పుష్పక విమానాలు దేవతలు చేస్తే ఇవాళ నిజమైన విమానం చేసి నడుపుతున్నాడు ఈ ప్రపంచంలో. మా అందుకే మానవుడే మాధవుడు. కాబట్టి ఏది ఎప్పుడు అవసరమో అప్పుడే యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకుని వ్యర్థంగా యూజ్ చేసుకొని ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. మీ అందరికీ తెలియజేసేది ఏమనగా క్యాన్సర్ జబ్బు, దాని గురించి తెలియజేస్తున్నా ముఖ్యంగా నేను. క్యాన్సర్ పూర్వం ఏమంటారు దాన్ని? క్యాన్సర్ జబ్బును పూర్వం పెద్దలు ఏమనే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు రాకముందు రాచపుండు, బాగా తెలుసు దాన్ని గుర్తుపట్టావు. రాచపుండు అనేవాళ్ళు దాన్ని, రాచపుండు. ఈ దాని రాను రాను ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి దాని పేరేం పెట్టిండ్రు? క్యాన్సర్. అంటే క్యాన్సర్ కావాలమే అని అర్థం పెట్టేసి దానికి. అది కాదు, నల్ల దొరల మనం తెల్ల దొరలం కాము. వాళ్ళు ఇచ్చే మందులను తెల్ల దొరల కొరకు తెచ్చిపెట్టిండ్రు. ఇక్కడ నల్ల దొరలు ఆడుకున్నాయి ఆయుర్వేదాలు. ఆయుర్వేదం అంటే ఏమన్నట్టు? ఆయువు, వాయువు అంటే గాలి, వేదం అంటే కాపాడేది, ఆపేది. వాయుర్వేదం అని పేరు పెట్టింది దానికి. వాయువు అంటే జీవి, వేదం అంటే కాపాడడం, జీవిని గాలిని పోకుండా ఆపేదే ఆయుర్వేదం అయింది దాని పేరు.
కనుక సర్వమున్నాయి. ఒక్క ఇంటి ముంగల ఆవును పెంచుకోండి బిడ్డ. మీ ఎంతమంది ఇంటి ముంగల ఆవులు ఉన్నాయో ఒకసారి చేయలేపండి. ఉన్నాయా? ఏ లేవు. ఉంటే జడిసా ఉంటుంది పాలు ఏదికి కదా. మన భారతదేశం అది అది సంకర జాతి. పంది నుంచి కొన్ని తీసి పదార్థాలు తయారు చేస్తారు దాన్ని. అమ్ అమ్మా అమ్మా నీకు వస్తుందా ఆ ఆవుకు? అంబా శబ్దం వస్తుందా జడిసావుకు? కానీ వాడి పాలిస్తుంది. అందుకే ఏమన్నా చెప్పి నువ్వు ముందే కనుక్కొని, యోగి ఏమన్నా, వేమన్నను మించిన యోగి లేడు. మొట్టమొదలు భోగి, తర్వాత యోగి ఉన్నాడు ఎవరన్నా? ఎవరు లేరు. అందుకే గంగిగోవు పాలు గరిటెడైతేనేమి కడివెడైననేమి కరుము పాలు. కరుము అంటే ఏంది? గాడిద పాలు. కొన్ని గాడిద పాలు పనిచేస్తున్నాయి ఎక్కువ ధర ఇప్పుడు ఇంక ఈ రోజుల్లో దగ్గుకు దమ్ముకు అని పనిచేస్తున్నాయి. కరోనా టైంలో కూడా ఆడుకున్నారు చాలామంది. గాడితో పోల్చిండు కానీ నేను నేను పందితో పోలుస్తాను దాన్ని. ఆ పాలు తాగరాదు. మన జాతి ఆవు పాలు గంటే తీసుకోండి అయ్యా చాలు. కనుక అటువంటి ఆవు పాలతో తయారైన పంచగవ్య చికిత్స ఉన్నది ఇక్కడ. మీకు కూడా కొన్ని సంవత్సరాల వరకు నేను ఉండదలుచుకోలేను. ఇప్పుడు ఈ బాలికి యాభై మూడు సంవత్సరాలు దాటిపోతుంది, యాభై నాలుగు ఏళ్ళకు వచ్చింది, ఆ ఆయుష్ అయిపోతుంది. కాబట్టి మాకు ధ్యానం అవసరం. కేదార్నాథ్ గురువుగారి స్థానం కేదార్నాథ్. కనుక మళ్ళీ తిరిగి నేను వెళ్ళిపోయేది ఉంటుంది. ఉన్నప్పుడే దీపం ఉన్నప్పుడు ఇల్లు చదువుకున్నట్టు కొన్ని మీకు ఉపాయాలు చెప్పుకోవడం తప్ప, అపాయం లేకుండా ఉపాయం చెప్పడం తప్ప ఏముండదు. అందుకు ఆలోచించి ఇక మీరు ప్రతి ఒక్కరు కూడా పంచగవ్య గవ్యాలు ఆడుకోండి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లో అని మరీ మరీ చెప్తుంటా అందరికీ నేను. ఆ ఓపిక లేక నా దానికి వస్తే రాయమంట నేను. పంచగవ్యం ఒక గోమూత్రం, దాని నుంచి గోమూత్ర శిలాజిత్తు కదా. మీకు ఒక డబ్బాలు ఇస్తున్నారు, చిన్న శిలాజిత్తు ఉన్నదా ఇక్కడ? లేదు కదా. రెండు పట్టుకరా, అన్ని ఒక్కొక్క మందు పట్టుకరా, ఐదు మందులు ఇలా చూపిస్తాం. కనుక శిలాజిత్తు, ఆ శిలాజిత్తు చూడండి అయ్యా, ఒక జొన్న గింజ పరిమాణము ఒక గ్లాస్ ఆవు పాలు వేయండి ఆయన చాలు. కరగదీసి ఆ పాలు తాగండి. నెత్తిలో ఉన్నటువంటి టీమర్ నుంచి కాలు వరకు ఫిల్టర్ అయిపోతుంది మొత్తం, ఆటు బ్రెయిన్ మొత్తం ఫిల్టర్. శిలాజిత్తు వేసినాక పది నిమిషాలు కూర్చోండి నాయన, వేసుకునే మళ్ళీ నడిచిపోకండి. ఎందుకంటే శరీరంలో షేకింగ్ వస్తుంది, ఆ మందు పదార్థం అనేది నడుస్తుంది అన్నమాట, షేకింగ్ కొంచెం వస్తుందన్నమాట. పది నిమిషాలు కూర్చోండి, కథం. శిలాజిత్తు ఆల్కాటానిక్ హర్బల్, అది ఆల్కదౌడ చెట్టు అనేది ఉంటుంది వృక్షం. కొన్ని ఇళ్ళలో మూతకాడ ముళ్ళతో కడతారు, కొందరు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ ముళ్ళ కట్టెని పట్టుకొని నడుస్తుంటారు. దాని కట్టె నుండి తీసిన రసాయము ఆల్కదౌడ టానిక్.
ఆ టానిక్ ఆడండి. సంవత్సరం నుంచి ఆకలి భోజనం లేని వారికి మూడు గంటల్లో ఆకలిని మొత్తుకోవాల్సిందే. భోజనం చేసినాక రోగం ఉంటుందా మనిషికి? ఇంకా టైంకు భో నిద్ర, భోజనం నిద్ర రెండు ఉంటే ఏది ఉండదన్నమాట. కనుక శిలజిత్తు, ఆల్కటానికు, పంచగవ్యము, గోహరకు, హల్దీ గణవటి ట్యాబ్లెట్, ఈ ఐదు ఔషధాలకు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి నాకు పట్టతో పట్ట ఇచ్చి ఆ ఔషధాలకు పర్మిషన్ ఇచ్చారు నాకు. ఆ ఐదు ఔషధాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తుంటాను. కనుక ఆ ఔషధాలు ఆడుకోండి. పంచభూతాలు మనలో ఉన్నాయి. ఆ ఐదు ఐదే మందులు కూడా ఉన్నాయి. ఆ మందుల నుంచి పంచభూతాలు శుద్ధి అయిపోతాయి, పవిత్రంగా జీవించగలుగుతాము, ఆనందంగా ఉండగలుగుతాము. శిలజిత్ ఏంటి ఇది? ముసలితనం దాదాపుకు రావయ్యా మీకు, ముసలితనం కూడా దారి దాపుకు రావద్దు. అటువంటి శిలాజిత్ ఇది ఏదో కాదు. చూడండి, ఈ ఒక్కటే శిలజిత్ డబ్బా పొయ్యి తొందర బాగా అవుతుంది, సగం వేసుకున్నారు ఇట్లా. ఇది ఒక్క నెల అవుతుంది గింత డబ్బా, ఒక్క నెల ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు ఖచ్చితంగా జరుగుతుంది. కనుక ఉదయం కంది కింద పరిమాణం, రాత్రికి ఒక కంది కింద పరిమాణం పెద్దవాళ్ళు, చిన్నవాళ్లకు ఐదు సంవత్సరాల లోపు వాళ్లకు ఎంత వేయాలి? రెండు తైద గింజల పరిమాణం, తైద గింజ పరిమాణం పాలలో. ఎటువంటిది ఉన్న కంప్లైంట్ బ్రెయిన్లో ట్యూమర్ పోతుందయ్యా. అసలు మేనరికంకు మందే లేదంటారు కదా, మేనరికం వాళ్ళకి చాలా పిల్లలు చూస్తుంటారు, చాలా ఘోరమైన స్థితిలో ఉంటారు. మొట్టమొదటి మాడ పోకముందు పుట్టంగానే మన కపాల మాడ ఉంటుంది, శాస్త్రం కొట్టుకుంటుంది ఇట్లా. అది పోకముందు ఔషధాన్ని అయినా పాలలో ఆ మేనరిక రోగం వస్తుందేమో చూడండి అయ్యా. ఎటువంటిది రానికి ఆస్కారం లేనే లేదు. అటువంటి శిలాజిత్తు నాయన. కనుక ప్రతి ఒక్కరు ఆడుకొని ఆనందంగా జీవిస్తారు జీవిస్తారని ఆశిస్తున్నాను. మన గోశాలలో మూడు వందల ఆవులు ఉన్నాయి నాయన. అటు వెంచదీకినే తరం అవుతలేదు, అవుతుందా? ఒక్క ఆవును వెంచదీకినే గడ్డి పెట్టడానికి కష్టం. చూడండి నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది? మీ దగ్గర మీకు ఇచ్చిన ఔషధం గోమూత్ర గోమూత్రము ఆ గోమాతలు ఇస్తున్నాయి కదా మనకు, గోమాతలు ఇస్తున్నాయి. ఇది గోపంచితము, ఫిల్టర్ చేసి ఉంటుంది, ఇది బట్టి పెట్టి ఐదు లీటర్ల మూత్రంలో ఇది తీస్తారు చూడండి ఆయన. ఒక ఐదు లీటర్ల గోపంచితం నుంచి గో అరక్ ఇంత తయారవుతుంది చూడండి. ఇది మనకు ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండవలసిందే గోహరక్. షుగర్ రోగం తగ్గిస్తుందయ్యా. షుగర్ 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 అని భయపడుతుందనేమి. శిలాజిత్తును, గోహరకును, అదేవిధంగా హల్దీ హల్దీ గణవటి అంటే ఏం తిన్నా ఇంట్లో కూడా గోమూత్రమే కలిసింది. ఇంకేం కలిసింది ఇంట్లో?
తెలుసా మీకు? తెలుగు ఏం కలుపుకున్న స్వామి అంటారు కదా, కొల్ల చెప్పేవాడిని చెప్పేవాడిని నేను దానికి. దీనికి దీంట్లో కలిసింది పద్నాలుగు రకాల చెట్లు ఉంటాయి దీంట్లో. మొట్టమొదలు మేం నేలామ, అడవి ఆమ, చాలా చేదుగుణం ఉంటుంది, దానికి తెలుసు మీకు. నేలామకు మించింది ఉండదు కాబట్టి. అట్లాగే డొమడోలు, అటువంటి పౌడర్ కూడా ఉంటుంది దీనిలో, డొమడోలు పౌడర్. అదేవిధంగా అనేకమైన చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ఔషధాలతో పౌడర్తో గోపంచితంతో నా ఉడక ఉడికించి గోలి తయారు చేయడం. ఇది హస్తంతో తయారు చేయడమే. లేబర్ చేస్తున్నటువంటి పక్క సైడ్కు తీసుకోండి చేయడం. వాళ్ళ కూలి మాత్రం మీరు ఇస్తున్నారు ఇక్కడ. ఆ గోమాతకు ఈ డబ్బా దగ్గర దీని రేట్ ఎంతనయ్యా? చూడండి, నూట యాభై పెట్టింది గారా, నూట యాభై ఉన్నది దీనికి. ఇచ్చుడు వందకే ఇస్తున్నారు, నూట యాభై పెట్టి వందకి ఇస్తున్నారు. ఇది బట్టి పెట్టడానికి రెండు క్వింటాళ్ళ కట్టెలు అయిపోవాలి కింద. చూడండి, ఒక మనిషి మొత్తం అక్కడనే ఉండిపోవాలి, మూత్రం మొత్తం పట్టుకోవాలి పోసే ముందు. అటువంటి దానికి మీకు ఇస్తున్నామంటే ఇది దందా బిజినెస్ కాదు. ఇదేంది, మీకు సేవ చేయనీకి వచ్చినా సేవ చేస్తా, కాపాడుతా వెళ్తా అంతే. కనుక ఆ గోమాత దీని దగ్గర ముప్పై పైసలు దిక్కుతాయి నాయన ఒకదాని కాడ ఆశ్రమానికి. ఆ ముప్పై పైసలు కొండపోయి గోమాతలు గడ్డి పెడుతున్నాయా. గోమాతలు ఇచ్చినప్పుడు మరి ఇయ్యకూడదా మనం? తిరిగి తిరిగి ఇయ్యాలి కదా. ఆ మూడు వందల ఆవుల గడ్డి పెడుతున్నా మీ వల్ల చూడండి. అంతకు నేను చేసే పని ఏం లేదు అని గుర్తుంచుకోండి. ఇది పంచగవ్యము అంటది. ఇది పంచగవ్యం అంటే ఆవు పాలున్నాయి దీంట్లో, ఆవు పెరుగున్నది అందులో, ఆవు మూత్రం ఉన్నది అందులో, ఆవు నెయ్యి ఉన్నది అందులో, ఆవు పెండ నుంచి తీసిన రసం ఉన్నది అందులో. చూడండి, దీన్ని పంచగవ్యం అంటారు. మీద తెల్లటి నెయ్యి, కింద నల్లగా వేరింది. చూడండి, నల్లగా వేరింది. దీన్ని ఆనందంగా కలపాలి. హస్తంతో కలుపుకొని తీసుకునవచ్చు, చెంచాతో కలుపుకొని తీసుకునవచ్చు. తీసుకోవాలి. పొద్దునే ఒక చెంచా, పొద్దుమికి ఒక చెంచా, నెత్తి నుంచి కాళ్ళ వరకు ఫిల్టర్ సెల్స్ అన్నీ ఓకే అయిపోతాయి అన్నమాట. ఇది దమ్ము రోగం ఉన్న వాళ్ళు వేసుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, టీబీ వాళ్ళు ఆడుకోవద్దు, అస్తామ వాళ్ళు ఆడుకోవద్దు, దగ్గు దమ్ము వాళ్ళు ఆడుకోనికి ఆస్కారం లేదు. ఎందుకంటే నెయ్యి పదార్థం ఉందల్లా, నూనె పచ్చబడి పదార్థం కనుక అదొక్క తప్ప ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు ఇది దమ్ము తప్ప. అందుకే టానిక్, ఇది ఆల్కా టానిక్. ఆల్కా టానిక్ సర్వరోగ నివారిణి అని ఆయుష్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చింది. సర్వరోగ నివారిణి, ఏ రోగం ఉన్న వాళ్ళు లేకున్నా ఆడుకోవచ్చు. కనుక మొన్న మొన్న మొన్ననే కరోనా వచ్చింది కదా, కరోనాలో అందరికీ మన ప్రభుత్వాలు ఏం చేసిండ్రు?
ఇంజక్షన్ ఇచ్చిర్రా? మరి ఏం చేయాలి ఇప్పుడు మనం? మీరేమని చెప్తే నన్ను కూడా స్వామి అరెస్ట్ చేయండి, కోర్టు అంటారు. ఇప్పుడు నేను ఏమని చెప్తున్నా అంటే ఏం చెప్పుదా, ఉన్నది చెప్పుందా, అబద్ధం ఆడుతున్నా? నా నోటికైతే అబద్ధం రాదు. గుండె నుంచి ప్రాణం పోయినా వెళ్ళిపోయినా పర్వాలేదు, అబద్ధం ఆడే శక్తి ఇక్కడ లేదు. సైడ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా అవుతుందని అప్పుడు లాక్డౌన్ టైంలో కూడా చెప్పినా నేను, విలేకరులకు చెప్పినా, అందరికి చెప్పినా. కనుక ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వస్తున్నాయి, హార్ట్ ప్రమాదాలు చాలా వస్తాయి. కాబట్టి దయచేసి కరోనా సమయంలో కూడా ఇదే ఇచ్చిన శిలాజిత్తు, ఇటు ఇదే ఇచ్చిన నాలుకటానికి ఈ రెండు ఆడుకున్నోనికి ఆకలి ఫుల్లు, జర్ర యూరిన్లో కొద్దిగా పది రోజుల్లో మంట వేడొస్తుంది. ఆయన వేడొస్తే మీకు తీసినటువంటి సూదులకు ఏందంత పోతుంది, మళ్ళా యథా దేవుడిచ్చిన ఆయుష్ ప్రకారం ఆనందంగా జీవించగలుగుతాం. ప్రతి ఇంట్లో ఉండాలి శిలాజిత్తు. ఇక కరోనా రాదు, దమ్ము రాదు, దగ్గు రాదు, సర్వ రోగం లేదు, అంత వేడి శరీరంలో ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ నేనున్నా ఇక్కడ లేకున్నా ఆశ్రమాలు చాలా ఉన్నాయి. పూనా పూనా జున్నార్లో ఉన్న ఆశ్రమం, శివాజీ జన్మస్థానం జున్నార్ తెలుసు మీకు. కొల్లాడ్ బొంబాయి ఆవలో గోవా మధ్యలో, బొంబాయి దాదార్ ఆశ్రమాలు చాలా ఉన్నాయి ఇప్పుడు నాకు. అక్కడ చాలా చాలా శిష్యులు ఉన్నారు. ఒకసారి జ్యోతి పెట్టుకొని కూర్చుంటే కుదరదు నాకు. ఒక్క జ్యోతి నుంచి దేశమంతా జ్యోతి వెలిగియాలి కదా. ఆయనతో చూస్తూనే ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి టాటా హాస్పిటల్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు బ్రతిమలాడుతున్నారు, ఇంకా మీ గురించి వదిలిపోతే కష్టమైతే తెలంగాణ అని. ముట్టుగా ముందుగా ఇల్లు చదువుకోవాలి, ఇల్లు బాగా చేసుకోవాలి. తెలంగాణలో పుట్టిన కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తూ ఇతర రాష్ట్రాలను దేశాన్ని కూడా బాగా చేయాలన్న కోరిక తప్ప ఏం లేదు నాకు. కనుక ఎంబీబీఎస్ డాక్టర్లకు అందరికీ, ఎక్కువ చదువు చదివిన డాక్టర్లకు శతకోటి నమస్కారాలు అందరికీ. వైద్యో నారాయణ, వైద్యుడు నారాయణమూర్తి కదా. ఖచ్చితంగా ఆక్సిజన్ నుండి చాలా మందిని కాపాడినరు ఆ రోజుల్లో. కరోనా టైంలో జర కాపాడినరా, ప్రాణాలు తెగించి కాపాడిన వాళ్ళు కూడా ఆ రోజుల్లో. విలేకరులు కాపాడినరు, పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా కాపాడినరు ఆ రోజుల్లో. వాళ్ళందరూ కూడా నమస్కారం. వైద్యో నారాయణ. కాబట్టి.